హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రేయోభిలాషి Journalist Chennaiah Kadamanchi. ఇప్పటికీ మీకు అర్థమై ఉంటుంది ఈ ఫోటో చూడగానే నేను దేని గురించి ఈరోజు మాట్లాడాలనుకున్నాను. అయితే మీకు తెలుసు, నిన్న రేవంత్ రెడ్డి గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల పంపిణీ కార్యక్రమంలో కొన్ని యూట్యూబ్ల పైన కొన్ని వ్యాఖ్యలు చేశారు. దానికి సంబంధించి నేను ఈరోజు ఒక వీడియో మాట్లాడాలని ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నా. అయితే తను మాట్లాడింది ఏంటంటే,
ఇప్పుడు విపరీతం ఎట్లయిపోయింది అని అంటే అసలు కంటే కొసరోళ్ళది ఎక్కువైపోయింది.
సరే
ఎవరిది ఏ ట్యూబో తెలుస్తలేదు మాకు. ఇక ఆ ట్యూబ్లో ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయి ఏది పడితే అది మాట్లాడితే అక్కడ ఉన్న ప్రజలు ఏమన్నా అంటే చూసిరా జర్నలిస్టుల మీద దాడి అని. జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏందో మీరు డిసైడ్ చేయండి. మేము ఎవరిని జర్నలిస్ట్గా చూడాలో మీరు చెప్పండి. ఎవరు దోస్తే వాడు ట్యూబ్ పెట్టుకొని ఆ ట్యూబ్లో పెట్టుకొని వాడు మెడలో పట్టేసుకొని మెడలో ఇది కట్టుకొని వాడు నేను ట్యూబు ట్యూబ్కో జర్నలిస్ట్ అని బయలుదేరితే వాళ్ళు వ్యవహరించే విధానాన్ని బట్టి ప్రజలు వ్యవహరిస్తారు. ఏది పడితే అది మధ్యలోనే అడ్డం దొడ్డం మాట్లాడి ఏదైనా ఏమన్నా అంటే చూసిరా జర్నలిస్టుల మీద.
అయితే ముఖ్యమంత్రి గారు మాట్లాడింది యూట్యూబ్ల గురించి. అయితే తను ఏ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడింది అనేది జనాలందరికీ తెలుసు. కొండారెడ్డిపల్లిలో కొంతమంది యూట్యూబ్ సంబంధించిన జర్నలిస్ట్ అక్కడికి వెళ్ళి రుణమాఫీ ఎవరికి కాలేదు అని దానిపైన కొంతమందిని అడుగుదామని అక్కడికి వెళ్ళారు. అది రేవంత్ రెడ్డి గారి సొంత ఊరు. అయితే అక్కడ వాళ్ళని కొంతమంది అక్కడ దాడి చేయడం జరిగింది. దానికి సంబంధించి ఆ వార్త అంతా కూడా వైరల్ అయింది. అంటే విలేకరుల పైన దాడి చేశారు అక్కడ అని చెప్పేసి ఆ యూట్యూబర్లని దృష్టిలో పెట్టుకొని మాట్లాడిండొచ్చు, లేదా ఎవరైతే బీఆర్ఎస్కి అనుకూలంగా ఉన్నటువంటి మీడియా ఉంటుందో, యూట్యూబ్ ఛానల్ ఉంటాయో వారికి వ్యతిరేకంగా మాట్లాడి ఉండొచ్చు. కానీ ఏ ఏది మాట్లాడినప్పటికీ కూడా ఆయనకు నేను ఒకటి చెప్పదలుచుకునేదంటే, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము ఏర్పడిందంటే దానికి కారణము యూట్యూబ్ ఛానల్లే. ఒక సందర్భంలో ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా కేటీఆర్ గారు కూడా ఒక మాట అన్నారు, యూట్యూబ్ ఛానళ్ళ వల్లే మేము ఓడిపోయినామని చెప్పేసి. అంటే యూట్యూబ్ ఛానళ్ళకి అంత పవర్ఫుల్ ఇది ఉంటుందన్నమాట. అయితే మీరు అన్నట్టు ఒకప్పుడు అన్నట్టు మెయిన్ స్ట్రీమ్ మీడియా అయితే ఉందో వాళ్ళు ప్రతిదీ కూడా సామాన్య ప్రజలకు కూడా తీసుకుపోయే పరిస్థితి లేదు. ఒకటి మాత్రం నేను ఎప్పుడు చెప్పదా చెప్తుంటాను, చెప్పదలుచుకుందంటే భవిష్యత్ అంతా కూడా యూత్ది యూట్యూబ్దే. ఇప్పుడున్నటువంటి మెయిన్ స్ట్రీమ్ ఏదో పెద్ద పెద్ద ఛానల్ అనుకుంటున్నారో మీరు, టీవీ నైన్ తీసుకోండి, ఏబిఎన్ తీసుకోండి, ఈనాడు తీసుకోండి, అవన్నీ కూడా యూట్యూబ్లో కూడా వాళ్ళు వాళ్ళ యొక్క న్యూస్ని యూట్యూబ్లో కూడా ప్రసారం చేస్తున్నారు. ఎవరు కూడా ఇళ్లలో కూర్చొని టీవీల ముందు కూర్చొని ఎవరు కూడా టీవీలలో చూడట్లేదు వార్తలు. ఫోన్లో పెట్టుకుని డ్రైవింగ్ చేస్తుంటే కూడా యూట్యూబ్ ఓపెన్ చేస్తుంటారు, ఏడబోతున్నా యూట్యూబ్ ఓపెన్ చేస్తారు. ప్రతిదీ కూడా అప్ టు డేట్ యూట్యూబ్లోనే చూస్తున్నారు ప్రజలందరూ కూడా. ఈరోజు మీ ప్రభుత్వం ఏర్పడిందంటే కూడా యూట్యూబే కారణం అండి.
మీరు అన్నట్టుగా మెయిన్ స్ట్రీమ్ ఉన్న పెద్ద పెద్ద ఛానల్ ఏవి కూడా సామాన్య ప్రజల దగ్గరికి వెళ్ళి మీ గురించి కానీ, మీరు చెప్పిన దాని గురించి, అప్పుడు ఎన్నికల మేనిఫెస్టో మీరు చెప్పిన దాని గురించి కానీ ఎవరు కూడా మెయిన్ ఛానల్ ఏవి కూడా ప్రజలకు చేరవేర్చలేదు. ఏవైతే యూట్యూబ్ ఛానల్ ఉన్నాయో, కొన్ని స్థానిక ఛానల్ కానీ యూట్యూబ్ ఛానల్ ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు అందుబాటులో ఉంటూ మీరు అప్పుడు ఎన్నికల ప్రచారాలు కానివ్వండి, ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానివ్వండి, ప్రజలకు అందుబాటులో ఉంటూ అక్కడ ప్రజల సమస్యలు ప్రభుత్వాన్ని కానీ, ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు ప్రజలు కానీ చేరవేసేది మెయిన్గా యూట్యూబ్ ఛానల్సే. మెయిన్ స్ట్రీమ్ మీడియా ఏది కూడా చేయట్లేదు. మెయిన్ స్ట్రీమ్ మీడియా ఏది వెళ్ళి మీ ఇప్పుడు మీ అంటే మీరు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంతకుముందు పీసీ చీఫ్గా ఉన్నారు కాబట్టి అప్పుడు మీరు మీకు సపోర్ట్ కొన్ని పెద్ద ఛానల్ ఏవైనా ప్రసారం చేస్తూ ఉండొచ్చు. కానీ ఈరోజు చాలామంది ఎమ్మెల్యేలు గెలిచారంటే మెయిన్ స్ట్రీమే స్ట్రీమ్ మీడియా ఏది కూడా వాళ్ళకు సపోర్ట్ చేయలేదు. ఓన్లీ యూట్యూబ్ ఛానల్ మాత్రమే ఎమ్మెల్యేలకు సపోర్ట్గా ఉంటూ వాళ్ళు చేసే కార్యక్రమాలు కానీ ప్రచారం కానీ ప్రజలకు చేరవేస్తూ వారి గెలుపులో కీలక పాత్ర పోషించింది యూట్యూబ్ ఛానల్సే. ఎందుకంటే స్థానికంగా ఉన్న యూట్యూబ్ ఛానల్ కానీ ఏవైతే ఉన్నాయో కూడా అవన్నీ కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి అందుబాటులో ఉంటూ ప్రతి సమాచారం వారు చేరవేస్తూ వాళ్ళ సమస్య సమస్యలను కూడా ప్రభుత్వానికి చేరవేస్తూ చాలా గొప్పగా పనిచేస్తున్నారండి. యూట్యూబ్ ఛానల్ పెద్ద ఆదాయాలు ఏమిటి అంటే మీరు అన్నారు మెయిన్ స్ట్రీమ్ ఏవైతే పెద్ద పెద్ద ఛానల్ ఉన్నాయో అవన్నీ మళ్ళీ వాళ్ళ ఛానల్ ఉంటూనే వందల సంఖ్యలో యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టారు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఛానల్ అన్నమాట. యూట్యూబ్ ఛానల్ పెట్టి వీరు దాని దాని యూట్యూబ్ ద్వారా కొన్ని కోట్ల రూపాయలు వాళ్ళు గడిస్తున్నారు. కానీ ఏవైతే స్థానికంగా మాలాంటి ఉండే ఛానల్ కానీ కొన్ని ఛానల్ అవన్నీ కూడా ఏ విధంగా డబ్బు లేకుండా ఇన్కమ్ లేకుండా ఎవరు ఇప్పుడు మీరు అన్నట్టుగా మెయిన్ స్ట్రీమేకి ఇంపార్ట్ ఇస్తున్నారు, లక్షల ప్యాకేజీలు ఇస్తున్నారు, వాళ్ళు మాత్రమే తింటున్నారు. కానీ ఏవైతే చిన్న చితక యూట్యూబ్ ఛానల్ అంటే నిజాయితీగా పనిచేసే యూట్యూబ్ ఛానల్ ఉన్నాయో వారికి ఏ విధమైన ఇన్కమ్ లేదు. కొంతమంది పెద్ద పెద్ద ఛానల్ కోట్లు డబ్బులు పెట్టి శాటిలైట్ ఛానల్ పెట్టలేని పరిస్థితులలో మనకున్న ఆయుధం ఏంది, ఒక సోషల్ మీడియా యూట్యూబ్ కాబట్టి దాని ద్వారా నేను ప్రశ్నించాలనే ఉద్దేశంతో కొంతమంది నిజాయితీగా పనిచేసే వాళ్ళు యూట్యూబ్ ఛానల్ పెట్టి పనిచేస్తున్నారు. అది కూడా రిజిస్ట్రేషన్ చేయించి ఈరోజు మా త్రీ టీవీ ఛానల్ ఉందంటే యూట్యూబ్ ఛానలే అయినప్పటికీ కూడా మేము భారతదేశ కంపెనీస్ యాక్ట్ ప్రకారం ఈరోజు మా ఛానల్ రిజిస్టర్ చేయబడింది. సిఎన్ నెంబర్ ఉంటుంది మాకు. అలా కొన్ని ఛానల్ రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటాయి. ఏదో ఉంది కదా ఛానల్ ఫోన్లో చేతిలో ఫోన్ ఉందని చెప్పేసి ఛానల్ పెట్టి ఏదో చేయడం కాదు, ప్రజలకు అందుబాటులో ఉంటూ నిజంగానే ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి మాలాంటి ఛానల్ చాలా ఉన్నాయి. ఈరోజు మీరు మాట్లాడిన వ్యాఖ్యలు ఎవరినో దృష్టిలో పెట్టుకుని మాట్లాడినప్పటికీ కూడా అన్ని యూట్యూబ్ ఛానళ్ళను కించపరుస్తున్నట్టుగా ఉంది. ఈరోజు తొలి మన తెలుగు వెలుగు రఘువన్న తీసుకొని, తీన్మార్ మల్లన్న గారు తీసుకొని, ఇంకా చాలామంది కూడా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా ప్రజలకు సమస్యలు తెలియజేస్తున్నారు, వారికి అందుబాటులో ఉంటున్నారు, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తున్నారు ఇప్పటికీ కూడా. అలాంటి వారిని దృష్టిలో పెట్టుకొని మీరు మాట్లాడండి. మీరు అన్నారు జర్నలిస్ట్ ఎందుకు మీరు చెప్పండి అన్నారు, పోనీ మీరు చెప్పండి, కొన్ని గైడ్లైన్స్ ఇవ్వండి. జర్నలిస్ట్ అంటే ఇలా ఉండాలి, యూట్యూబ్ అయినప్పటికీ కూడా కొన్ని ప్రోటోకాల్ కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టండి. యూట్యూబ్ అంటే కూడా మీరు అన్నట్టు కూడా కొంతమంది ఉన్నారు, ఫోన్ ఉన్నంత మాత్రం ఏదో పెట్టేసి ఒక పేరు పెట్టేసుకొని యూట్యూబ్ అన్నట్టు తిరుగుతున్నారు, అది వాస్తవమే, దాంట్లో ఒప్పుకో ఒప్పుకోవచ్చు. కానీ దానికంటూ కొన్ని మీరు పెట్టండి, రూల్స్ అండ్ రెగ్యులేషన్ పెట్టండి, రిజిస్ట్రేషన్ చేసుకున్న ఛానల్స్ మాత్రమే పెట్టుకున్నట్టు కొన్ని పెట్టండి. అప్పుడే నిజమైన జర్నలిస్టులు వస్తారు. మీరు నిజమైన జర్నలిస్టులు ఎవరనేది మీరు గుర్తించండి.
మీరు గుర్తించి కష్టపడే వారికి అవకాశాలు ఇవ్వండి, వారిని గుర్తించండి. ఇప్పుడు చాలామంది యూట్యూబ్ ఛానల్ అయినా కూడా చాలా కష్టపడుతున్నారు, ప్రజల యొక్క సమస్యలను మీలా మీలాంటి వారి దృష్టికి తీసుకొస్తున్నారు, ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నారు, ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు చేరవేస్తున్నారు. అలాంటి వారికి సపోర్ట్గా ఉండండి, అన్నీ కాకుండా అలా అని చెప్పేసి మీరు గాడిదని గుర్రాన్ని ఒకదాన్ని కట్టేస్తామంటే కాదు. మీరు అనుకున్నట్టు బీఆర్ఎస్ ప్రభుత్వానికి అప్పుడు మీకు వాళ్ళు, ఎందుకంటే ఇప్పుడు మీరు ప్రత్యర్థులు కాబట్టి ప్రతిపక్షాల మీద మీరు మాట్లాడవచ్చు, దాన్ని దృష్టి పెట్టుకొని మీరు మాట్లాడి ఉండొచ్చు. అలా అని చెప్పేసి అన్ని అందరినీ ఒకటే దాటికి తీసుకురాకండి. కాబట్టి కష్టపడే వారిని నిజంగానే యూట్యూబ్ ఛానల్ అయినప్పటికీ కూడా రిజిస్ట్రేషన్ చేయించుకొని క్షేత్రస్థాయిలో ఎవరైతే కష్టపడుతున్నారో అలాంటి వారిని జర్నలిస్టుగా గుర్తించండి. ఓన్లీ అక్రిడేషన్ ఉంటేనే కాదు, పని చేసేటోళ్ళకే నిజమైన జర్నలిస్టుగా మీరు గుర్తించండి. ఇప్పుడు అక్రిడేషన్ తీసుకొని పెద్ద పెద్ద పేపర్లు కానీ print media, electronic media accreditation ఉంటే మాత్రం వాళ్ళు జెన్యున్గా ప్రజాక్షేత్రంలో పనిచేస్తున్నారని లేదు. మాలాంటి వాళ్ళే ప్రజాక్షేత్రంలో ప్రజలకు అందుబాటులో ఉంటూ పనిచేస్తున్నాం. అలాంటి వారిని గుర్తించండి. అన్ని యూట్యూబ్ ఛానల్ ఒకే దృష్టిలో చూడకండి, వారికి కూడా కష్టపడే వాళ్ళకు అవకాశం ఇవ్వండి. మీరు అన్న మాటలు కూడా ఖచ్చితంగా అవి సబబు కాదు. ఎందుకంటే మాలాంటి నిజాయితీ కష్టపడే యూట్యూబ్ ఛానల్ ఉన్నటువంటి వారిని కొంచెం బాధ పెట్టినట్టుగా ఉంటుంది, డిస్కరేజ్ చేసినట్టుగా ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైతే పనిచేస్తున్నారో రిజిస్టర్ ఉన్నటువంటి ఛానల్ని ఎంకరేజ్ చేసే విధంగా ఒక యాక్ట్ తీసుకురండి, జర్నలిస్టులకు సపోర్ట్గా ఉండండి, జర్నలిస్టుల పైన దాడులు జరగకుండా చూసుకోండి. జర్నలిస్టుల పైన దాడులు జరిగినప్పుడు ఖచ్చితంగా స్పందించండి. నిజమైన జర్నలిస్టులకు మీరు అనేది కేవలం అక్రిడేషన్ కార్డు ఉంటేనే జర్నలిస్ట్ అనేది కూడా పొరపాటు. అక్రిడి అక్రిడేషన్ కార్డు ప్రతి పేపర్ మెయిన్ స్ట్రీమ్లో ఉన్నటువంటి మీడియా అందరికీ అక్రిడేషన్ కార్డు అందరికీ ఇవ్వలేదు, కొంతమందికి మాత్రమే ఇస్తున్నారు. అలా అనుకుంటే వాళ్ళు మిగతా రిపోర్టర్లు కాదా? ఇప్పుడు మీరు ఇప్పుడు ఛానల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు రిపోర్టర్ కాదా? ఆర్ఎన్ఏ రిజిస్ట్రేషన్ చేసుకున్న రిపోర్టర్ కాదా? ఉంటారు, అందరూ ఉంటారు. కాబట్టి మీరు మీకు ఏవైతే సలహాలు ఇచ్చారో అది కరెక్ట్గా ఇవ్వలేకపోయినట్టున్నారు. మీరు కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగారు, చాలా కష్టపడి చిన్న స్థాయి నుంచి ఎంతో ఎదిగి మీరు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు. కాబట్టి మీరంటే మాకు చాలా గౌరవం ఉన్నది. కాబట్టి మీరు కూడా మీ హోదాకు తగ్గట్టుగా అందరినీ ఎవరిని కించపరచకుండా వారికి కూడా మీరు కరెక్ట్గా గౌరవాన్ని ఇస్తే బాగుంటుందని.